ఆండాళ్ తిరువడిగళై శరణం. ఈరోజు తిరుప్పావైలో ఏడవ పాశురము చక్కగా రాగయుక్తంగా పాడుకొని దీనికి ప్రతి పదానికి కూడా తెలుగులో అర్థాన్ని తెలుసుకొని తర్వాత దీని యొక్క భావాన్ని కూడా మనం తెలుసుకుందాము. చక్కగా తెలుగు వారు కూడా ఈజీగా పాడుకునేటటువంటి విధంగా మనం ఇప్పుడు ఈ పాసురాన్ని పాడుకుందాం. ముందుగా కీషు కీషెన్రింగుం ఆనై சத்தம் கலந்து, கீஷு கீஷென்றெங்கும் ஆனை சத்தம் கலந்து, பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே, பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே, காசும் பிறப்பும் கலகலப்பு கை பேர்த்து, காசும் பிறப்பும் கலகலப்பு கை பேர்த்து, வாசனரம் குழல் ஆயுச்சியர் மத்தினால், வாசனரம் குழல் ஆயுச்சியர் மத்தினால், ஓசைப்படத்து தயிர் அரவம் கேட்டிலையோ, ஓசைப்படத்து தயிர் அரவம் கேட்டிலையோ, நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி, நாயக பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி, கே கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ, கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ, தேசமுடையாய் திரு ஏலூர் எம்பாவாய், தேசமுடையாய் திரு ఏలూర్ ఎంబావాయ్. ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటి ప్రతి పదానికి కూడా ఇది తమిళ భాషలో ఉంటుంది కాబట్టి దీని యొక్క అర్థాన్ని మనం తెలుగులో కూడా తెలుసుకుంటే ఆ పాసురం పాడేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఆనందమే వేరుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. కీషు కీషెన్రు అంటే కీచు కీచు అంటూ, ఎంగుం అంటే అంతటా, అనైఛాతన్ అంటే భరద్వాజ పక్షులు, భరద్వాజ పక్షులు కీచు కీచు అంటూ అంతటా కూడా, కలందు ఒకదాంతో ఒకటి కలిసి, పేషిన అంటే పలికినటువంటి, పేచు అంటే పలుకులు, మాటలు అన్నమాట.
మాటల యొక్క అరవం అంటే భావం అన్నమాట. కేట్టిలయో వినలేదా, పేయ్ పెన్నే, పేయ్ పెన్నే అంటే ఓ పిచ్చి పిల్ల అని అర్థం అన్నమాట. ఓ పిచ్చి పిల్ల అంటే మనకి ఇక్కడ ఏడు శ్లోకంలో రెండవ గోపికని నిద్రలేపుతూ ఉన్నారన్నమాట. ఈ గోపికని ముద్దుగా పిచ్చి పిల్ల అని పిలుస్తూ ఉన్నారన్నమాట. కాసుం పిరప్పు అంటే తాళిబొట్టు కలిసి అంటే అక్కడ చప్పుడు అని వస్తుందన్నమాట. కలగలప్పం గలగల శబ్దించినట్లు ఆ తాళిబొట్టు యొక్క శబ్దం అన్నమాట. కైపేర్తు అంటే చేతులు, చేతులు తిప్పుతూ ఉండగా వాస పరిమళములు, నరుం అంటే విరజిమ్ము, కుళల్ అంటే కేశములు గల, ఆయుచ్చియర్ గోపికలు, మత్తినాల్ కవ్వముతో, ఓసైపడత్తో శబ్దించున్నట్లుగా అంటే సౌండ్ మోత వచ్చినట్లుగా చిలికెడు. తైర్ అరవం అంటే పెరుగు యొక్క ధ్వని, పెరుగుని చిలికేటప్పుడు వచ్చేటటువంటి ధ్వని అన్నమాట. కేట్టిలయో వినలేదా, నాయగప్పెణ్ పిళ్ళాయ్ ఓ నాయకురాలా, నారాయణన్ అంటే పరమాత్మ, లోపల బయట అంతటా కూడా ఉండేటటువంటి, అందరిలో ప్రతి జీవుల్లో ఉండేటటువంటి ఆ పరమాత్మ అన్నమాట. మూర్తి అంటే విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఓ శ్రీకృష్ణుడా అని. కేశవని కేసి అనేటటువంటి అసురుణ్ణి చంపినవాని. పాడవు అంటే పాడుతున్నప్పటికీ నీ నీవు కేట్టే వింటూనే కిడత్తియో పడుకున్నావా, తేశం గొప్ప కాంతి, ఉడయ్యాయ్ కలదానా తెర తలుపులు తెరువుమా, ఏలూరు ఎంబావాయ్ ఇదియే మా గొప్ప వ్రతము. ఇది ఈ పాసురంలో ఉన్నటువంటి ప్రతి పదార్థం అన్నమాట. పాసురానికి తెలుగులో మనం ప్రతి పదార్థాన్ని తెలుసుకున్నాం అన్నమాట. ఇప్పుడు దీని యొక్క భావాన్ని కూడా మనం తెలుసుకుందాము. ఆరవ రోజు నుండి కూడా పదిహేనవ రోజు వరకు మన ఆండాళ్ తల్లి కొంతమంది గోపికలు రాలేదని వాళ్ళ ఇంటికెళ్ళి ఒక్కొక్క గోపికని నిద్ర లేపుతూ పాడినటువంటి ఆ పాటే ఈ పాసురాలు అన్నమాట. ఆ ఏడవ దాంట్లో ఇప్పుడు రెండవ గోపికను నిద్ర లేపటానికి వెళ్ళారనమాట. అక్కడ ఆ గోపికని ఎలా నిద్ర లేపుతున్నారంటే కీచు కీచు అంటూ భరద్వాజ పక్షులు సౌండ్ చేస్తూ ఉన్నాయి. అంటే తెల్లవారుజామునే పక్షుల కిలకిల రావాలు మనకి వినిపిస్తూ ఉంటాయన్నమాట. ఆ పక్షులు కిలకిల రావం అంటే ఏంటంటే అవి ముచ్చటించుకుంటూ ఉన్నాయి. ఎందుకంటే సూర్యోదయం అవ్వగానే అవి వాటి యొక్క ఆహారం కోసం వేటకి వెళ్ళిపోతూ ఉంటాయి, చే తలో పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ భరద్వాజ పక్షుల్నే ఎందుకు చెప్పారు అంటే ఈ వీటి యొక్క ఇవి ప్రేమకి ప్రతిరూపాలన్నమాట. ఈ భరద్వాజ పక్షులు ఏం చేస్తున్నాయంటే ఇంకా ఆహారానికి చెరో పక్కకి వెళ్ళిపోవాలి. మళ్ళీ వాళ్ళు గూటికి చేరేది ఎప్పుడు అంటే సాయంత్రం అవుతుందన్నమాట. ఈ లోపల వీళ్ళు ఏం చేస్తారంటే ఇవి ఉదయాన్నే చెప్పుకున్నటువంటి ముచ్చట్లను నెమరు వేసుకుంటూ ఆ రోజంతా కూడా అవి తిరిగి తిరిగి మళ్ళీ సాయంత్రానికి గూటికి చేరుకుంటూ ఉంటాయన్నమాట. అందుకని ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి కాబట్టి ఆ భరద్వాజ పక్షులు ముచ్చటించుకుంటూ ఉన్నాయంట. ఆ చప్పుడు, ఆ కబుర్లు నీకు వినిపించలేదా కీచు కీచు అంటూ అవి చెప్పుకున్నటువంటివి అని చెప్పి మన ఆండాళ్ తల్లి అడుగుతుందనమాట. ఓ పిచ్చి పిల్ల, నీకేంటి ఆ సౌండ్స్ ఏం వినిపించటం లేదా, ఆ పక్షుల యొక్క కిలకిల రావాలు వినిపించటం లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా ఇక్కడ ఎలాంటి శబ్దాలు వినిపిస్తున్నాయంటే తెల్లవారుజామునే ఈ గోకులంలో ఉన్నటువంటి ఆడవారంతా కూడా చాలా చక్కగా స్నానాలు చేసి అలంకరించుకొని సిగలో పూలు పెట్టుకొని ఆ జుట్టుని ముడిలాగా వేసుకొని దాంట్లో పూలు పెట్టుకొని ఆభరణాలు ధరించి వీళ్ళు చేసేటటువంటి పని ఏంటి అంటే ఆ గోవులు ఇచ్చినటువంటి పాలని చక్కగా కాచి తోడు వేసినటువంటి ఆ పెరుగుని ఏం చేస్తారంటే కవ్వాలు పెట్టి పెద్ద పెద్ద కవ్వాలు పెట్టి బాణల్లో చిలుకుతూ ఉంటారనమాట. అలా చిలికేటప్పుడు సౌండ్ వస్తూ ఉంటుందన్నమాట. ఆ సౌండు చేతులతో చిలుకుతారు కాబట్టి చేతులకు ఉన్నటువంటి గాజుల చప్పుడు వస్తుంది. అలాగే మెడలో ఉన్నటువంటి మంగళ సూత్రాలు కూడా కదులుతూ వాటి యొక్క సౌండు, ఇంకా వాళ్ళు ధరించినటువంటి ఆభరణాలు కూడా కొన్ని సౌండ్లు శబ్దాలు వస్తూ ఉన్నాయన్నమాట. వీళ్ళు ప్రతిరోజు చేసేటటువంటి పని అదనమాట. అక్కడ ఆ పెరుగు కూడా చాలా గట్టిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ కృష్ణ పరమాత్ముని యొక్క చేతుల మీదుగా మేపబడి వా ఆయన స్పర్శతోటి ఈ గోవులు ఇచ్చేటటువంటి ఆ పాలు ఎంతో చిక్కగా ఉంటాయి అన్నమాట. ఆ పెరుగు కవ్వం కూడా పెట్టినా కూడా దిగనటువంటి అంత గట్టిగా ఉంటుందన్నమాట. అలాంటి ఆ పెరుగుని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ కుండల్లో పోసి పెద్ద పెద్ద కవ్వాలు పెట్టి రెండు చేతులతోటి అటు ఇటు తిప్పుతూ లాగుతూ ఉంటారన్నమాట. ఆ లాగేటప్పుడు చేతులకు ఉన్నటువంటి గాజులు సవ్వడి చేస్తూ ఉంటాయి, మెడలో ఉన్నటువంటి మంగళసూత్రము, అలాగే ఇంకా ఆభరణాలు ఇవన్నీ కూడా శబ్దం వినిపిస్తూ ఉంటే ఆ చల్ల కవ్వం యొక్క శబ్దం కూడా పెరుగు చిలుకుతున్నటువంటి ధ్వని కూడా వినిపిస్తూ ఉంటుందన్నమాట. మరి ఆ శబ్దాన్ని నీకు వినిపించటం లేదా నీ చెవులకి, ఇంకా నిద్ర లేవలేదు నీవు అంటున్నారు. ఇంకా ఆ పెరుగు చిలికేటప్పుడు వాళ్ళ సిగలో ముడుచుకున్నటువంటి పువ్వులు మంచి సువాసన భరితమైనటువంటి పూలు, అవి కూడా మంచి సువాసనలను వెదజల్లుతూ ఉన్నాయంట. పూలు రాలి కింద పడుతూ కూడా ఉన్నాయట. ఆ ఆ ప్రాంతం అంతా కూడా మంచి సువాసన విన సువాసనతో నిండిపోయి ఉన్నదనమాట. ఇక్కడ భరద్వాజ పక్షుల యొక్క కిలకిల రావాలు, అక్కడ గోపికల యొక్క మజ్జిగ చేస్తున్నటువంటి పెరుగు చిలుకుతున్నటువంటి ఆ ధ్వనులు, ఆ పెరుగు చిలికేటప్పుడు వచ్చేటటువంటి ధ్వనులు ఇవన్నీ కూడా వినిపిస్తున్నాయి. కానీ నువ్వు ఎందుకని లేవలేదు? ఆ ధ్వనులన్నీ నీ చెవికి వినబడటం లేదా ఏంటి అని చెప్పి ఇంకా ఏం చెబుతున్నారంటే, నీవు మా మాకు నాయకురాలు లాంటివి కాబట్టి నువ్వు లెగిస్తే నువ్వు ఎలా చెప్తే అలా మేము నీ అడుగు జాడల్లో నడుద్దాం అనుకున్నావు, ఓ నాయకుల నాయకురాలా లే అని చెప్పేసి అంటున్నారు. నారాయణ ఆ పరమాత్మ మనకి ఇక్కడ ప్రతి జీవిలో కూడా పరమాత్మే ఉంటాడు, ఆత్మ పరమాత్మ అని చెప్పామన్నమాట. ప్రతి జీవిలో కూడా అంతర్లీనమై ఉన్నటువంటి ఆ పరమాత్ముడు కృష్ణుడి యొక్క ఆకారంలో రూపంలో విగ్రహ రూపం ధరించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆయన కేసి కేసి అనేటటువంటి రాక్షసుని చంపినటువంటి ఆ పరమాత్ముడు. ఆయన గురించి పాడుతున్నటువంటి పాటలు నీకు వినిపించటం లేదా? వినిపించి కూడా ఇంకా పడుకున్నావా? నీవు నీలోంచి గొప్ప కాంతి వెదజల్లుతూ ఉంది కాబట్టి నీవు మా నాయకురాలువై మమ్మల్ని నడిపించాలి, లే తలుపు తీయి అని చెప్పేసి ఇక్కడ ఆండాళ్ తల్లి రెండవ గోపికను లేపుతూ ఉందన్నమాట. ఇదే మా గొప్ప వ్రతం, మార్గళి వ్రతం చేద్దాము లే అని చెప్పేసి ఆ గోపికని లేపుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ మనకి ఈ భరద్వాజ పక్షులని ఉద్దేశించి చెప్తున్నారు. భరద్వాజ ఋషి కూడా ఉన్నాడనమాట, ముని, భరద్వాజ ముని అనమాట. ఆయన చాలా గొప్ప ముని అనమాట. ఆయన్ని కూడా మనకి ఇక్కడ ఈ పాసురంలో గుర్తు చేస్తున్నారనమాట. ఆయన ఎలాంటి గొప్ప ఋషి అంటే వేదాలన్నీ కూడా నేను చదివేసేయాలి అని చెప్పేసి అనుకొని ఆయన జీవితకాలం అంతా కూడా వేదాలు చదువుతూ ఉన్నాడు. ఆయనకి మరణ సమయం వచ్చింది, కానీ ఇక్కడ ఈ వేదాలు చదవటం అవ్వలేదు. ఆ భగవంతుణ్ణి అడిగి మళ్ళీ ఈయన మళ్ళీ ఇంకా కొంతకాలం వచ్చి పోస్ట్ పోన్ చేసుకున్నాడు. అలా ఆయన మూడు సార్లు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చి ఆ వేదరాశిని మొత్తాన్ని కూడా అధ్యయనం చేయాలి అనుకున్నాడు. అప్పుడు ఆ పరమాత్మ వేద రాసుల్ని చూపించాడు. మూడు పెద్ద పెద్ద పర్వతాలు అన్నమాట. ఆ పర్వతాల్లో నీవు చదివినటువంటి జ్ఞా ఈ వేద రాశి ఎంతంటే మూడిట్లతో మూడు గుప్పెళ్ళు మాత్రం నువ్వు చదివావు అని చెప్పేసి ఆ మూడు గుప్పెళ్ళు తీసిచ్చి దాన్ని అధ్యయనం చేసేవరకు కూడా ఆయన జీవించున్నాడనమాట. ఆ వేద అధ్యయనం కోసం పాటుపడినటువంటి వ్యక్తి అన్నమాట భరద్వాజ ముని అన్నమాట. ఆ తర్వాత ఆ వేదాన్ని మళ్ళీ ఆయన చదివినటువంటి ఆ మూడు గుప్పెళ్ళ దాన్నే దాన్ని భాగాలుగా చేసి మళ్ళీ తను కొంతమంది శిష్యులకి నేర్పించటం అలా పరంపరాగతంగా వస్తూ ఉందన్నమాట. ఇక్కడ ఈ భరద్వాజ పక్షులతో పాటు మనం ఆ భరద్వాజ ముని గురించి కూడా మనం తలుచుకోవాలన్నమాట.
ఇక్కడ మన ఆండాళ్ తల్లి తన స్వార్థమే కాకోకుండా తనతో పాటు అందరూ బాగుండాలి అని చెప్పి ఆ గోపికల అందరినీ కూడా కలుపుకొని వెళ్ళాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ నిద్రిస్తూ ఉన్నటువంటి గోపికలను కూడా మేల్కొల్పుతూ ఒక్కొక్కరిని తీసుకొని వెళ్తూ ఉందన్నమాట. మనమే కాదు, మనతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా చల్లగా ఉండాలి, ఆ భగవంతుని యొక్క కృపకి పాత్రులు అవ్వాలి అనేటటువంటి లక్ష్యంతో ఆండాళ్ తల్లి అందరినీ కలుపుకొని వెళ్తూ ఉందన్నమాట. ఆండాళ్ తిరువడిగలై శరణం.